గవర్నర్ Narasimhan ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు షాక్ ఇచ్చారట. వైసీపీ నుంచి ఫిరాయించిన ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చేందుకు చంద్రబాబు సిద్ధమైన వేళ గవర్నర్ Narasimhan అడ్డుకట్ట వేశారట. ఏపీ ప్రభుత్వానికి తన మాటగా చెప్పాలంటూ ఒక సీనియర్ మంత్రికి గవర్నర్ కొన్ని కీలక విషయాలు చెప్పారట. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలతో మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయించనని తేల్చి చెప్పేశారట. ముందు ఫిరాయింపు ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించి వాటికి ఆమోదం లభించిన తర్వాత ఫిరాయింపు ఎమ్మెల్యేలు రాజ్భవన్కు రావాలి అని గవర్నర్ స్పష్టం చేశారట. అంతవరకు ఫిరాయింపు ఎమ్మెల్యేలతో ప్రమాణ స్వీకారం చేయించబోను అని ఏపీ సీనియర్ మంత్రికి గవర్నర్ Narasimhan తేల్చి చెప్పారట. ఏపీలో ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వాలన్న చంద్రబాబు ఆలోచనపై గవర్నర్ ఒకంత ఘాటుగానే మాట్లాడినట్టు ఒక ప్రముఖ పత్రిక సంచలన కథనం ప్రచురించింది. తెలంగాణలో తలసాని శ్రీనివాస్ యాదవ్ను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించినప్పుడు గవర్నర్ నరసింహన్పై చంద్రబాబు అప్పట్లో తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గవర్నర్ దగ్గరుండి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారని పలుమార్లు తీవ్ర విమర్శలు చేశారు. అంతటితో ఆగలేదు. తెలంగాణ టీడీపీ నేతలు ఫిరాయింపునకు వ్యతిరేకంగా ఏకంగా సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఈ నేపథ్యంలో తెలంగాణలో ఒక నీతి, ఆంధ్రప్రదేశ్లో మరో నీతి ఎలా అనుసరిస్తారని ఏపీ సీనియర్ మంత్రిని గవర్నర్ సూటిగా ప్రశ్నించారట. తలసాని మంత్రి పదవికి ప్రమాణ స్వీకారం చేసే సమయానికి తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినట్టు గవర్నర్కు లేఖ కూడా ఇచ్చారు. అయితే తెలంగాణ ప్రభుత్వం నాటకమాడి ఇప్పటి వరకు రాజీనామా ఆమోదం పొందకుండా అడ్డుకుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు తనను వారి ఇష్టానుసారానికి వాడుకుంటున్నారన్న భావనకు గవర్నర్ వచ్చారని, ముందు ఫిరాయింపు ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించి అవి ఆమోదం పొందిన తర్వాతే రాజ్భవన్లో అడుగు పెట్టాల్సి ఉంటుందని గవర్నర్ తేల్చి చెప్పారట. మొత్తం మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఏపీలో జరుగుతున్న అనైతిక రాజకీయాల విషయంలో స్టాంపులా ఉండకూడదని గవర్నర్ నిర్ణయించుకున్నారని చెప్తున్నారు. అయితే మీడియాలో వచ్చిన ఈ కథనాలపై వైసీపీ నుంచి టీడీపీలోకి ఫిరాయించిన ఎమ్మెల్యేలు నమ్మడం లేదు. చంద్రబాబు డ్రామాలో గవర్నర్ ఒక పాత్రధారి మాత్రమేనని, తమకు మంత్రి పదవులు ఎగ్గొట్టడానికి చంద్రబాబు గవర్నర్ను అడ్డుపెట్టుకుంటున్నాడని ఫిరాయింపు ఎమ్మెల్యేలు తమ అనుచరుల దగ్గర వాపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగ వ్యవస్థలను తొంగలోకి తొక్కిన చంద్రబాబు వైసీపీ ఎమ్మెల్యేలు గెలిచిన చోట వాళ్ళను పక్కన పెట్టి ఎమ్మెల్యే అధికారులను టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు కట్టబెడుతున్న పోలీస్ వ్యవస్థ పార్టీ కేడర్లాగా చంద్రబాబు వాడుకుంటున్న నోరు మెదపని గవర్నర్ తిరుపతి దర్శనాలు తప్ప పరిపాలనకు సంబంధించిన ఏ విషయాలు సీరియస్గా పట్టించుకోని గవర్నర్ ఫిరాయింపు ఎమ్మెల్యేల విషయంలో ఇంత గట్టిగా షాక్ ఇచ్చాడంటే నమ్మడానికి మేమేమైనా మీడియా వార్తలే రాజకీయం అనుకునే వాళ్ళమా అని ఫిరాయింపు వైసీపీ ఎమ్మెల్యేలు నిలదీస్తున్నారు. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.